నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి విధానాలు విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితులు అయితే రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ఒక ఘోర పరాజయాన్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి తనలో ఉన్నటువంటి అసహనాన్ని, అక్కసును వెళ్ళగక్కుతూ ఆయన ఏదైతే వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉందో దానిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చాం అని చెప్పి ఒక గర్వాన్ని చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మిడిసిపాటుని చూపించాడో రాష్ట్రం మొత్తం చూశారు. మరి ఆ స్థాయిలో విర్రవీగితే ఏమవుతుంది అనేటువంటిది మొన్న ఎన్నికల్లో ప్రజలు ఒక చావు దెబ్బ రూపంలో జగన్మోహన్ రెడ్డిని 151 స్థానాల నుంచి కేవలం 11 స్థానాలకి పరిమితం చేసి వాళ్ళు ఒక గుణపాఠాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి నేర్పించడం కూడా జరిగింది. అయితే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనమైపోయిన జగన్మోహన్ రెడ్డి మరి దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. అదొక అసహనం ఆయనలోంచి బయటకి వెళ్ళగక్కుతా ఉన్నాడు. దాన్ని కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మే విధంగా కొన్ని కుట్రలకి తెరలేపుతా ఉన్నాడు. అదే సమయంలో మరి ఎమ్మెల్యేగా అయితే గెలిచాడు కదా, ఆయనతో పాటు ఇంకో 10 మంది గెలిచారు కదా. మరి ఈ 11 మందితోటి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళగలడా అంటే ప్రజల్ని ఎదుర్కోలేడు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లు 151 151 అని చెప్పుకుని ఎన్నికలు వచ్చేటప్పటికి why not 175 సిద్ధం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ఫలితాల తర్వాత ప్రజల ముందరికి వెళ్లేందుకు సిద్ధంగా లేడు. పోనీ ప్రజల ముందరికి వెళ్లేందుకు సిద్ధంగా లేకపోతే లేకపోయాడు, ప్రజల పక్షాన ప్రజలు గెలిపించారు కాబట్టి మరి ప్రజల పక్షాన ప్రజా గళాన్ని వినిపించేందుకు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు, ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోతే లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్లే ఒక లెక్క. మరి ప్రతిపక్షంగా ప్రజల పక్షాన నిలబడి తన గళాన్ని వినిపించడానికి అసెంబ్లీకైనా వెళ్తాడా అంటే అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు. ఆ సందర్భాలు కూడా మనం చూసాం. ఏదైతే మొదట ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి 5 నిమిషాలు కూడా అసెంబ్లీలో లేకుండా బయటకు వచ్చేసి పులివెందుల పర్యటన అని చెప్పి అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ వచ్చాడు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు. మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు వచ్చేటప్పటికి తన పార్టీ కార్యకర్త రషీద్ దారుణ హత్య ఏదైతే ఉందో దాన్ని అడ్డం పెట్టుకుని ఢిల్లీలో ధర్నా అని చెప్పి ఢిల్లీకి వెళ్ళిపోయి అక్కడ ధర్నాలు చేస్తున్నాము, జాతీయ స్థాయిలో మా గళాన్ని విప్పుతున్నాము అంటూ మళ్ళీ అసెంబ్లీకి డుమ్మా కొట్టడానికి అదొక సాకును పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంకొకటి తాజాగా ఆయన చేపట్టినటువంటి మరొక చర్య ఏమిటి అంటే, ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇప్పించండి అంటూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తేనే అసెంబ్లీకి వస్తా అన్న విధంగా ఆయన ఆ తీరులో వ్యవహరిస్తూ వస్తున్నారు. అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉందో అది పెద్ద ఎత్తున విమర్శలు పాలవుతున్నటువంటి క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ అధ్యక్షురాలుగా అంటే పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డికి స్వయాన చెల్లెలు, ఆవిడ కూడా దానిపైన స్పందించారు. మరి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఒక రాజకీయ పార్టీకి అధినేత, మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్రజలు నిన్న ఇచ్చినటువంటి తీర్పుతోటి ఆయన ప్రతిపక్షంలోకి వచ్చాడు. అయితే ప్రధాన ప్రతిపక్షమా ప్రతిపక్షమా అన్నది పక్కకు పెడితే 11 మంది ఎమ్మెల్యేలను అయితే ప్రజలు గెలిపించారు, 40% ఓట్లు వేశారు. మరి 40% ఓట్లు ఆ పార్టీకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయాల్సినటువంటి బాధ్యత ఏమిటి? ఆయన ప్రతిపక్షంగా ప్రజలకు ఏదైనా కూడా అన్యాయం జరుగుతున్నా, లేదంటే ప్రభుత్వం ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నా, ప్రజలకు ఏదైనా కూడా చేయాల్సిన మంచిలో లోటుపాట్లు చేస్తా ఉన్నా కూడా వాటిని అసెంబ్లీకి వచ్చో ప్రజల పక్షాన తన గళాన్ని విప్పి వినిపించాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంటుంది. కానీ ఆయన మాత్రం తనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే, అది కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అనే విధంగా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన నిన్న షర్మిల గారు స్పందించారు. ఆవిడ ఒకటి ఎక్స్ వేదికగా ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ ప్రస్తుతం రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఏమిటి ఆవిడ చేసినటువంటి ట్వీటు, దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు కూడా ఏమిటి అనేటువంటిది ఆవిడ ట్వీట్ చూసిన తర్వాత ఒక్కసారి విశ్లేషించుకుందాం. ఇది చూస్తున్నాం కదా, షర్మిల గారు నిన్న Congress పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడ చేసినటువంటి ట్వీట్ ఏమిటి అంటే, సిగ్గు సిగ్గు, మాజీ ముఖ్యమంత్రి YS Jagan శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అండం జగన్ గారి అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతకానితనం, అహంకారం ఎక్కడా కనపడవు, వినపడవు. మోసం చేయడం మీ కొత్తేమీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మిమ్మల్ని ఎన్నుకున్న అసెంబ్లీకి పంపిన ప్రజలను ఇలా వెర్రిగా వింతగా మోసం చేయడం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లింది. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం దివాళా కోర్తనం. వాస్తవమే కదా. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నట్లుగా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారా లేదా అనేది పక్కన పెడితే ప్రజలైతే ఓట్లు వేసి గెలిపించారు కదా. ఒక్క జగన్మోహన్ రెడ్డినే గెలిపించారా అంటే ఆయన ఒక్కడనే కాదు, ఆయనతో పాటు ఇంకో 10 మందిని గెలిపించారు. అయితే ఈ రోజున ప్రధాన ప్రతిపక్ష హోదా నాకు ఇస్తేనే నేను వస్తా అనే విధంగా ఆయన అసెంబ్లీకి వెళ్లకుండగా ఈ విధంగా తప్పించుకుని తిరగటం ఇది ప్రజలని మోసం చేయడం అవుతుంది. ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే గనక ప్రజలను మోసం చేయడం అవుతుంది. అలాగే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని కూడా అవహేళన చేయడం, అలాగే ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం అవుతుంది. కాబట్టి ఈ మీరు చేస్తున్నటువంటి ఈ చర్యలు దివాళా కోర్తనానికి అత్యంత నిదర్శనంగా కనిపిస్తున్నాయని చెప్పి షర్మిల గారు ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో ఈ రోజున అందరూ ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, ఆవిడ మాట్లాడిన మాటల్లో ఎక్కడా తప్పు లేదు, ఆవిడ చెప్పింది వాస్తవమే కదా అంటా ఉన్నారు. అలాగే ఆవిడ ఇక్కడ ఇంకోటి కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, MLA అంటే member of legislative assembly, not member of media assembly. ఎందుకు అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశం పెట్టి కూటమి ప్రభుత్వం అది చేయట్లేదు, ప్రజలకు ఇవి ఇవ్వట్లేదు, జగన్ ఉండుంటే జగన్ ఉండుంటే ఉండుంటే అని చెప్పి నొక్కి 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 డొక్కాడించారు.
మరి అంతిదిగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉండుంటే ఉండుంటే అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, మీరు మెంబర్ ఆఫ్ మీడియా అసెంబ్లీ కాదు. మీరు మాట్లాడాల్సిన ఆ మాటలన్నీ కూడా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అసెంబ్లీ సెషన్స్ నడుస్తూ ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా, ప్రజల చేత ఎంపిక కాబడినటువంటి, ఎన్నిక కాబడినటువంటి ఒక ఎమ్మెల్యేగా మీరు అసెంబ్లీకి కదా వెళ్ళాలి. మీరు అసెంబ్లీకి వెళ్లకుండా మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక 4-5 ఛానల్స్కి సంబంధించినటువంటి 2-3 పత్రికలకు సంబంధించినటువంటి ఆ జర్నలిస్టులను పిలిచి మీడియా సమావేశం పెట్టి, మీరు అంతా మీడియా సమావేశం పెట్టి అందులో చెప్తే దానివల్ల ఎవరికి ఉపయోగం? మీరు అసెంబ్లీకి అటెండ్ అయితే కదా, అసెంబ్లీకి హాజరైతే కదా ప్రజలకు కూడా ఉపయోగం. ఎందుకంటే ప్రతిపక్షంగా మీరు ప్రజల గొంతుకను వినిపించాలి కదా, అది ప్రజలు మీ మీద పెట్టినటువంటి బాధ్యత కదా. అది మర్చిపోయి ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ మీడియా అసెంబ్లీ లాగా వ్యవహరిస్తారేంటి, ఇది సిగ్గు కదా అని చెప్పి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక అవ్వడానికా, లేక మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా? మరి ఆ రోజున మీడియా సమావేశంలో ఆయన చేసిందంతా కూడా అదే కదా. నేను అది చేశాను, నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను ఇచ్చేశాను, కూటమి ఏమీ చేయలేదు. ఇంకా ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాలేదు. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి విషం చిమ్ముతా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మీడియా సమావేశం పెట్టి సొంత డబ్బా కొట్టుకున్నాడు తప్పితే ఇంకేమీ లేదు. అలాగే 5 ఏళ్ల పాలన అంతా అవినీతి, దోపిడీ అని రాష్ట్రాన్ని మీరు అప్పుల కుప్ప చేసి పెట్టారని నిండు సభలో అధికార పక్షం శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే తాపీగా ప్యాలెస్లో కూర్చుని మీడియా మీట్లు పెట్టడానికి కాదు ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేను చేసింది. గత మీ పాలనపై విమర్శలకు అసెంబ్లీలో ఆన్ రికార్డు సమాధానం ఇచ్చుకునే బాధ్యత మీది కదా. ప్రజలకు అన్యాయం జరిగితే అధికార పక్షాన్ని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ప్రశ్నించే బాధ్యత మీది కాదా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు ఎమ్మెల్యే హోదాకి కూడా అర్హులు కారు. వెంటనే రాజీనామా చేయండి. నిజమే కదా. మరి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, కుంభకోణాలపైన అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేశారు. అక్కడ ఒక పక్కన శ్వేతపత్రాలు విడుదల చేసి వాళ్ళు చేసిన తప్పులన్నీ బయట పెడతా ఉంటే, మేము చేసింది తప్పు కాదు, మేము చేసిన దాంట్లో ఏ తప్పు లేదు, మీరే మా మీద కావాలని బురద జల్లుతున్నారు అని ప్రభుత్వానికి కౌంటర్ ఇవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంగా ఎక్కడుండాలి? అసెంబ్లీలో ఉండాలి కదా. మేము చేసింది రైటు, మీరు ఇస్తున్నటువంటి శ్వేతపత్రాల్లో ఇవి తప్పులు, ఇవి తడకలు అని చెప్పి ఆ తప్పులు ఎత్తి చూపాల్సింది ఎక్కడా? అసెంబ్లీలో. అది కాకుండా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో 10 మందిని పెట్టుకుని ఆ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని ఇంకోళ్ళని ఇంకోళ్ళని పెట్టుకుని కొంతమంది జర్నలిస్టులని, అది కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి జర్నలిస్టులను పెట్టుకుని వాళ్ళ ముందు ప్రెస్ మీట్లు పెట్టడానికి దానికా మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించింది? మరి మీరు అసెంబ్లీకి వెళ్ళను, నేను ప్రజల గొంతుకని ప్రెస్ మీట్లే పెట్టి ఈ రకంగానే మాట్లాడతాను, ఈ రకంగానే వాళ్ళ గొంతుకని వినిపిస్తాను అని అంటే నీకు అసలు ఎమ్మెల్యేగా ఉండే అర్హత ఎక్కడుంది? కాబట్టి రాజీనామా చేయండి అని చెప్పి షర్మిల గారు అది కూడా అడిగారు.
బడికి పోను అనే పిల్లోడికి టీసీ ఇచ్చి ఇంటికి పంపిస్తారు. ఆఫీస్కు పోననే పని దొంగను వెంటనే పనిలోంచి పీకేస్తారు. ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోనప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారో అంటార్కిటా మంచులోకి పోతారో ఎవడికి కావాలి? అప్పుడు అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణం మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలి అని @INC Andhra Congress party demand చేస్తోంది. నిజమే కదా, స్కూల్కి పోనని చెప్పి పిల్లాడు కనుక మారాన్ చేస్తూ ఉంటే ఆ స్కూల్ యాజమాన్యం ఏం చేస్తుంది? టీసీ ఇచ్చి పంపించేస్తుంది. ఆఫీసులో పని దొంగ ఎవరైనా ఉంటే ఆ సంస్థ యాజమాన్యం ఏం చేస్తుంది? ఆ ఆఫీస్కి సంబంధించినటువంటి యాజమాన్యం అంటే వెంటనే పనిలోంచి పీకేస్తారు. అలాగే నేను అసెంబ్లీకి పోను, ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోతాను అని చెప్పి ఇలాగ సభను అవమానించేటువంటి ఎమ్మెల్యేలని ఏం చేయాలి? కాబట్టి ప్రజా తీర్పును అవహేళన చేస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తులు అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కో అంటే ఆయనతో పాటు గెలిచినటువంటి ఆ 10 మంది కూడా ఈ రోజున రాజీనామా చేయాలి అని చెప్పి Congress పార్టీ తరఫున షర్మిల గారు డిమాండ్ చేస్తున్నాము అని చెప్పేసి ఒక ట్వీట్ ఏదైతే చేశారో ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. అదే క్రమంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే షర్మిల చాలా మేలు అని కూడా ప్రజల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు అంటే ఈ రోజున ప్రజా తీర్పు కూటమికి ఒక స్పష్టమైనటువంటి మెజారిటీతోటి ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చి అధికారాన్ని కట్టబెట్టారు కూటమి ప్రభుత్వం. అలాగే ప్రజల ఏదైతే గనక వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా తమ పరిపాలన అయితే కొనసాగిస్తోంది. ఒక పక్కన సంక్షేమాన్ని, ఇంకో పక్కన అభివృద్ధిని, అలాగే రాష్ట్రంలో ఏదైతే గడిచిన 5 ఏళ్ళు జరిగినటువంటి విధ్వంసాన్ని కూడా పూడుస్తూ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పెట్టేందుకు తమ వంతు శ్రమ కృషి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. అదే క్రమంలో అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు, అధికారులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక శాఖని ఒక వ్యవస్థనని కాదు కదా, తాను అధికారంలో ఉన్న 5 ఏళ్ళు అన్ని శాఖల్ని అన్ని వ్యవస్థల్ని సమూలంగా నాశనం చేశాడు. ప్రతి దాంట్లో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలే. సో వాటన్నిటినీ కూడా ఈ రోజున ప్రక్షాళన చేస్తూ కూటమి ప్రభుత్వం ఒక సమర్థమైనటువంటి పాలన చేస్తూ ఉంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్షంగా తన పాత్ర తాను పోషించాలి. కానీ ఏం చేస్తున్నాడు? అయితే ఢిల్లీ పారిపోతున్నాడు, లేదంటే బెంగళూరుకి వెళ్ళిపోయి ఆ ప్యాలెస్లో దాక్కుంటున్నాడు. కానీ ఈ రోజున షర్మిల గారు ఏం చేస్తూ ఉన్నారు? ఒక పక్కన రాష్ట్రంలో వరదలు వచ్చినాయి, రైతులు నిజంగా కొంత పంట అక్కడక్కడ వరద ప్రభావంతో ఖచ్చితంగా ప్రతి ఏటా జరిగేదే, పంట నష్టపోయారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఇది కూడా ఒక మంచి అవకాశం అవుతుంది కదా, పంట నష్టపోయినటువంటి రైతుల దగ్గరికి వెళ్ళి, ఆ వరద ముంపు ప్రాంతాల దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఆ రైతుల పక్షాన వాళ్ళ గళాన్ని ఈయన వినిపించవచ్చు కదా ప్రతిపక్షంగా. కానీ ఆ పని చేయకుండా బెంగళూరుకి వెళ్ళిపోయి దాక్కున్నాడు. కానీ షర్మిల గారు ఏం చేశారు? ఇది చూస్తూ ఉన్నాం కదా, ఈ రకంగా ఒక ఆడబిడ్డ అయ్యుండి తమ పార్టీకి ప్రజలు వేసినటువంటి ఓటు శాతం కూడా చాలా తక్కువ, 2-2.5% ఓట్లు వచ్చాయి. ఒక ఎమ్మెల్యే గెలవలేదు, ఒక ఎంపీ గెలవలేదు. అయినా కూడా ఈ రోజున ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించి ఖచ్చితంగా రాజకీయంగా నా ప్రయాణం ఇలా ఉండాలి, ప్రజల పక్షాన నేను ఉండాలి, కనీసం ప్రజల గొంతుకనై నేను వినిపించాలి, నేను వినిపిస్తే నలుగురికి అంటే ఆ ప్రభుత్వం దృష్టికి చేరి ప్రభుత్వం వాళ్ళకి అందించాల్సినటువంటి సాయాన్నో లేదంటే వాళ్ళకి జరగాల్సినటువంటి న్యాయాన్నో ఇంకొంత త్వరితగతిన చేస్తుంది అనేటువంటి ఆలోచనతో షర్మిల గారు చూడండి, ఒక ఆడబిడ్డ అయి ఉండి నడుంలోతు నీళ్లలోకి ఆవిడ దిగి ఈ రకంగా రైతులకి వాళ్ళు పడుతున్నటువంటి సమస్యల్ని ఏ విధంగా పంట నష్టపోయారు అనేటువంటిది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని ఖచ్చితంగా అభినందించవచ్చు. ఎందుకంటే ఆవిడ చేసినటువంటి పని తప్పేమి కాదు. ఒక ప్రతిపక్షం ఎమ్మెల్యేలు ఉంటేనో లేకపోతేనో అని కాదు, ఒక ప్రతిపక్షంగా ఆవిడ బాధ్యత ఆవిడ నిర్వర్తిస్తున్నారు. కానీ ఈ బాధ్యతని ఇంకా సమర్థంగా నిర్వర్తించగలిగినటువంటి వ్యక్తి ఎవరు? ఎందుకంటే 11 మంది ఎమ్మెల్యేల బలం ఉంది, చట్టసభలకి వెళ్ళగలిగినటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ పనులు చేయగలడు. కానీ అవేమీ చేయకుండా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి దాక్కుని నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అని మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి నిజంగా సిగ్గుపడాలి అని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు. అదే క్రమంలో జగన్ అండ్ కో ఎవరైతే ఆ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో మీరు ఎమ్మెల్యేలుగా ఉండడానికి అనర్హులు. కాబట్టి ఏదైతే షర్మిల గారు డిమాండ్ చేసినట్టుగా తక్షణమే రాజీనామా చేసి మీరు అసలు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉండకండి, మీ పార్టీ అసలు రాజకీయాలకి పనికిరాదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు నిత్యం చెప్తా ఉంటారు, ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకి అనర్హులు. ఎందుకంటే రాజకీయ నాయకుడు అనేటువంటి వ్యక్తి ప్రజల కోసం పోరాడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అని ఆయన అనుసరిస్తున్నటువంటి విధానాలు, ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఫస్ట్ వ్యాపారవేత్త అనేది చాలా స్పష్టం చేస్తూ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా, కూటమి ప్రభుత్వం చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి అయితే రాజకీయాలకి అనర్హుడు. కాబట్టి వెంటనే తాను తన పార్టీలో ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేలంతా కూడా ఆ ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేస్తేనే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.